విశాఖపట్నం గాజువాక పెదగంట్యాడ ముసలిపాలెం దేవాలయంలో గత తొమ్మిది రోజుల నుంచి కృష్ణాష్టమి నిర్వహించారు. కార్యక్రమానికి కమిటీ మెంబర్స్ పిలుపు మేరకు హాజరయ్యారు. భారత చైతన్య యువజన పార్టీ బీసీవైపీ పార్టీ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం,
కృష్ణ వందే జగద్గురు,
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణ వందే జగద్గురు.
విశాఖపట్నం జిల్లా గాజువాక నియోజకవర్గం ముసలినాయుడుపాలెంలో వెలిసిన శ్రీకృష్ణ దేవాలయంలో శ్రీ వంశీకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో గత తొమ్మిది రోజుల నుండి జరుగుతున్న శ్రీకృష్ణ జన్మాష్టమి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలకు, కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ స్వామివారి ఆశీస్సులు అనుగ్రహము అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ చాలా ఆనందంగా ఉంది. గతంలో మనం తీసుకున్నట్టయితే శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే కేవలం ఇళ్లల్లో మనం చేసుకునే ఒక పూజా కార్యక్రమమో లేదా ఎక్కడో పెద్ద పెద్ద నగరాల్లో చిన్న చిన్న మండపాలు కట్టి చేసే కార్యక్రమం దగ్గర నుండి ఈరోజు నగరాలు, పట్టణాలు, గ్రామాలు, మారుమూల గ్రామాల్లో కూడా శ్రీకృష్ణ దేవాలయాలు నిర్మించి, మండపాలు నిర్మించి అనేక రకాలైన పూజా కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చేస్తూ సామాజిక కార్యక్రమాలు చేయడము చాలా సంతోషించదగ్గ విషయము. మరీ ముఖ్యంగా ఈరోజు ఇక్కడ శ్రీ వంశీకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో గత ఎనిమిది రోజుల నుండి తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా నిర్వహిస్తూ ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించడము చాలా ఆనందంగా ఉంది. ఆ స్వామి వారి ఆశీస్సులతో ఈ దేవాలయాలు రాబోయే రోజుల్లో ఇంకా ఎంత అభివృద్ధి చెందాలని, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు మరింత ఉధృతంగా ఇక్కడ జరిపే అవకాశము, ఆ శక్తిని ఆ శ్రీకృష్ణ భగవానుడు అందరికీ ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడే ఆలయ కమిటీకి సంబంధించిన పెద్దలు ఈ దేవాలయ అభివృద్ధి గురించి గతంలో